నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి సాధునగర్ దయానంద స్వామి ఆశ్రమంలో ఉన్నామండి. మరి మనతో పాటు ఉన్నారు, ఏం పేరు అది తెలుసుకుందాం. ఏం పేరు?
సంతోష్ మాత.
సంతోషి మాత. నన్ను గుర్తుపట్టినావా?
వచ్చిపోయినాక.
ఎప్పుడు చూసినావు నన్ను?
సాయంత్రం చేసిన.
చాలాసార్లు చూసినావా?
ఈయన ఉన్నా నేను.
నేను ఇప్పుడు ఉన్నాను సంతోష్ మాత దగ్గర. మరి సంతోష్ మాత చాలా మంచిది పాపం. అమ్మ పేరేంటి?
కానీ అమ్మ నాన్న చచ్చిపోయారు.
అమ్మ చచ్చిపోయిందారా?
నాన్న అవ్వ లేరు.
అందరు
ఒక్క నాన్న చేసిండు.
అవునమ్మా. అన్న పేరేంటి?
రాజు.
అమ్మ పేరేంటి?
పద్మ.
నాన్న పేరేంటి?
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి, పద్మ. అన్న పేరు రాజు. వదిన పేరేంటి?
సరేనా చంద్రలేఖ.
ఉహు.
చంద్రకళ.
మరి రాఖీ కట్టడానికి పోయినావమ్మా అన్నకు? కట్టేసినావా? రాఖీ కట్టేసినావా?
ఇది వచ్చి కట్టుకుని పోయిండు.
వచ్చి కట్టుకొని పోయిండా?
పండగకి.
అవునా? మరి అన్నం చూడాలనిపిస్తుందా?
అవును.
ఏ ఊరు మీది?
మామూలుగా.
మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చావా? అన్నకు ఏం చెప్తావు చెప్పు నువ్వు ఒకసారి.
అన్నీ లేడు కదా సరే.
లేడు కదా. అన్న నిన్ను చూడాలనిపిస్తుందా నీకు? అన్నకు పిల్లలు అయ్యరా?
ముగ్గురు పిల్లలు.
అవునా? ఆడపిల్లలా మగ పిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు.
అవునా? మరి నేను ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అమ్మ చచ్చిపోయింది, వేసిండు.
అమ్మ చచ్చిపోయిన లేచిపోయారా? అన్న ఏం పని చేస్తాడు?
అష్టపని.
అవసరం పని చేస్తాడా?
కమ్మలు అవి ఇవి చేస్తాడు.
అవన్నీ చేస్తారా? అవునా?
ఇంకో అన్న ఉంటే చచ్చిపోయిండు ఇద్దరు.
అందరూ చచ్చిపోయారా?
ఒక అన్న వేసిండు, ఒక అన్న చచ్చిపోయిండు.
అవునా? అవునా?
ఫస్ట్ నాన్న చచ్చిపోయాక మా అన్న, మా అన్న ఇంకా అమ్మ చచ్చిపోయింది.
మరి ఉమ్, ఉమ్. అవునా? నువ్వు చదువుకున్నావా మరి?
చదువుకున్నా, ఏడో వరకు చదువుకున్నా.
7 వరకు చదువుకున్నావా? మరి నా పేరేంటో తెలుసా నీకు?
తెలియదమ్మా.
నా పేరు ఏడుకొండలు. అవునా? మరి నీకు భజన చేస్తావా?
చేస్తా.
సరే, ఒక పాట పాడమ్మా.
నాకు పాట రావమ్మా.
రావా? ఒక పాట పాడు సంతోష్ మాత.
నేను రాను వస్తాను.
రా, పాడమ్మా.
నేను రాను, నువ్వు పాడకు.
నేను పాడితే నువ్వు పాడతావా?
ఏళ్ళకు కాదు.
అవునా? ఇప్పటిదాకా వాడినావు కదా మైకులో పాడుతుంటే. ఒక పాట పాడు.
నాకు రాదు.
అయ్యో, అన్నదానికి వెళ్ళాలని ఉందా? అన్నదానికి ఎప్పుడు పోయినావు? ఎన్ని రోజులు అయిపోక?
ఏకపోలే, ఈయన వచ్చి.
ఈయనే ఉన్నావా?
ఈయన వచ్చి చాలా రోజులైంది.
చాలా రోజులు అయిందా అన్నం చూడక? చూడాలని ఉందా? అన్నా నేను చూడాలని ఉంది ఒకసారి నన్ను.
అన్నం చూడాలనిపిస్తుంది.
అన్నం చూడాలనిపిస్తుంది కదా. అయ్యో దైవమా. సరే పోనీలే, ఒక మంత్రం వాడు, మనం ఒక పాట పాడదామా?
నాకు రావమ్మా.
నేను పాడిపిస్తా సార్ వాడు.